అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అనుకోకుండా అంటే ఊహించకుండానే పదవులు కొంతమందికి పోతాయి, జాబ్స్ పోతూ ఉంటాయి. ఉద్యోగాలు ఎప్పుడు తీసేశారో తెలియదు, అసలు పోదో అనుకున్న ఉద్యోగం కూడా పోతుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ మంత్రాన్ని, ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి మంత్రాన్ని రోజు మూడు పూటల, ప్రతిరోజు మూడు పూటల నూట ఎనిమిది సార్లు చొప్పున నలభై ఒక్క రోజులు కనుక జపం చేస్తే, జపం చేయడం మాత్రమే కాదు, అమ్మవారికి ఆవు పాలులో బెల్లం ముక్క వేసి నైవేద్యం కనుక పెడితే తిరిగి పోయిన ఉద్యోగం ఖచ్చితంగా లభించి తీరుతుంది. అలాగే మన పైన అఫీషియల్స్ ఉంటారు కదా, ఆఫీసర్స్, వాళ్ళు వాళ్ళ యొక్క కటాక్షం కావాలి అనుకున్నా, అలాగే మన గవర్నమెంట్ మనకి అనుకూలంగా మాట్లాడాలి అనుకున్నా, ఇదే మంత్రాన్ని తొంభై రోజుల పాటు ఉదయం సాయంకాలం కూడా నూట ఎనిమిది సార్లు కనుక జపం చేస్తే మనకి ఏవైతే గవర్నమెంట్ నుంచి రావాలో లేకపోతే అధికారుల నుంచి ప్రమోషన్ ఆర్డర్స్ రావాలో అవన్నీ కూడా మనకి వస్తాయన్నమాట. మళ్ళీ నియమాలు పాటించాలండి, ఎన్ని రోజులు చేయాలండి, మాంసాహారం చేయాలండి, మీరు ఏమీ త్యాగం చేయకుండా మాత్రం అమ్మవారు ఏమీ ఇవ్వదు. మనం ఏమో ఏమీ త్యాగం చెయ్యం, కానీ మాంసాహారం మానలేము, దాంపత్యం మానం, ఏమీ మానం, కానీ అమ్మవారు మాత్రం మన ఇంట్లో వచ్చుకుని కూర్చోవాలి అంటే ఎలా కుదురుతుంది? ఇలా మాట్లాడానని ఏమీ అనుకోకండి, కానీ ఖచ్చితంగా నియమాలు పాటించే తీరాలి. అలా గనక పాటిస్తే జీవితాంతము కూడా ఎదురు చూసేటటువంటి ధనం మనకి లభిస్తుంది. జీవితాంతము కూడా సుఖపడేటటువంటి ఉద్యోగం మనం పొంది తీరుతాం. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః. ఈ నామాన్ని జపం చేయండి, అమ్మవారిని మెప్పించండి, ఉద్యోగాలలో ఉన్నత స్థాయి ప్రమోషన్లు పొందండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.